Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి NID University దగ్గర దగ్గర అయితే ఉన్నాము. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి శాఖమూరు విలేజ్ దగ్గర అయితే ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే ఈ యూనివర్సిటీకి సంబంధించిన పనులు అయితే చాలా వరకు స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ప్లస్ ఈ యూనివర్సిటీకి వచ్చే దారి అంటే ఈ దారిలో రోడ్లు నిర్మించడం కానీ ఇంకా స్ట్రీట్ లైట్లు కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఇంకా నేను ముందుకెళ్ళి అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ బిల్డింగ్, ఈ ఏదైతే యూనివర్సిటీ ఉందో ఈ యూనివర్సిటీకి మూడు బిల్డింగ్స్ అయితే ఉన్నాయి ఆ ఎంట్రన్స్ లో. ఆ మూడు బిల్డింగ్స్ లో రెండు బిల్డింగ్స్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి, మూడో బిల్డింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు వీడియోలో కూడా. దీని బ్యాక్ సైడ్ ఏంటంటే ఆ అపార్ట్మెంట్స్, అంటే ఇక్కడ వచ్చే స్టూడెంట్స్ కోసం ఇంకా లెక్చరర్స్ కోసం అపార్ట్మెంట్స్ అవి అయితే ఉన్నాయి. వాటి వాటి పనులు కూడా కంప్లీట్ అయితే అయిపోయినాయి. ప్లస్ ఈ రోడ్డు కూడా ఇక్కడ రోడ్డు నిర్మించడం కూడా చేస్తున్నారు. ప్లస్ స్ట్రీట్ లైట్లు కూడా ఆల్రెడీ ఏర్పాటు అయితే చేస్తారు. ఇంతకు ముందు అంతా రోడ్డు అంతా ఇదిగా ఉండేది గజిబిజిగా. ప్రెసెంట్ రోడ్డు నిర్మించడం కోసం ఇక్కడ కంకర అవన్నీ పోసి అయితే ఉంచారు. ఇంకా రోడ్డు అయితే నిర్మించాల్సి అయితే ఉంది. ఆ దానికోసం తారు అంటే వాటి కోసం ఈ బుల్డోజర్లు కానీ అవన్నీ రెడీ చేసి అయితే పెట్టారు. త్వరలో ఇక్కడ రోడ్డు కూడా వేసేస్తారు. స్ట్రీట్ లైట్లు కూడా అమర్చేస్తున్నారు. మీకు చూసుకోవచ్చు. ఇటు నుండి లెఫ్ట్ సైడ్ వైపు వెళ్తే ఏంటంటే విట్ యూనివర్సిటీ వచ్చింది. ఆ విట్ యూనివర్సిటీ వైపు కూడా స్ట్రీట్ లైట్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు, చూసుకోవచ్చు. ఇంతకు ముందు స్ట్రీట్ లైట్లు లేకుండా ఇక్కడ స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. స్ట్రీట్ కూడా చాలా చీకటిగా అయితే ఉండేది. ఇప్పుడు ఇక్కడ స్ట్రీట్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే ఈ ప్రాంతం అనేది చాలా వెలుతురుగా క్లియర్ గా అయితే ఉండిద్ది. ఇక్కడ మొత్తం ఏరియా మొత్తం చూసుకోవచ్చు. స్ట్రీట్ లైట్లు ఆల్రెడీ వేస్తారు, స్తంభాలు అమర్చేశారు, ఆ లైట్లు ప్రెసెంట్ అయితే బిగిస్తున్నారు. చాలా మంచి విషయం అన్నమాట ఇది. ఎందుకంటే ఇక్కడ యూనివర్సిటీస్ కి వచ్చే స్టూడెంట్స్ చాలా మంది ఉంటారు, చాలా రద్దీగా అయితే ఉండిద్ది ఈ ప్రాంతం అంతా. ఇంకా ఫ్యూచర్ లో Amaravati కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తారు కాబట్టి ఎటువంటి ఇది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.